Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. Today's recipe వచ్చేసి మన ట్రెడిషనల్ రెసిపీ అయిన అరిసెలండి. ఇక్కడ నేను మా పెద్దమ్మగారు చేసిన స్టైల్లో అరిసెల్ని షేర్ చేస్తున్నాను. ఈ మెజర్మెంట్స్తో అలాగే ఈ ప్రాసెస్లో కనుక మీరు అరిసెల్ని ప్రిపేర్ చేసినట్లయితే చాలా రుచిగాను, పర్ఫెక్ట్గాను, అలాగే చాలా సులభంగా అరిసెల్ని తయారు చేసుకోగలరు. వీడియోనైతే కంప్లీట్గా చూడండి. మ్యాక్సిమం ప్రాసెస్ని వివరంగా చెప్పడానికి ట్రై చేశాను. అలాగే వీడియోని లేట్గా పోస్ట్ చేస్తున్నందుకు ఏమీ అనుకోకండి, కుదరలేదు. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ మేము మూడు కేజీల బియ్యంతో అరిసెల్ని ప్రిపేర్ చేద్దాం అనుకున్నాము. అందుకు గాను ఒక మూడు కేజీల రేషన్ షాప్లోని బియ్యాన్ని తీసుకున్నామండి. నార్మల్ రైస్ కన్నా ఈ రేషన్ రైస్ అరిసెలకి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే అరిసెలకి బియ్యం నానబెట్టేటప్పుడు మనం తీసుకున్న మూడు కేజీల బియ్యం మీద ఒక పావు కేజీ బియ్యం ఎక్స్ట్రాగా నానబెట్టుకోవాలి. ఒక్కోసారి మిల్లు నుండి పిండి తక్కువ రావచ్చు, అందుకని ఇక్కడ మూడు పావు కేజీల బియ్యాన్ని నానబెట్టాలి. తడిపిండి కావాలంటే తేలేము కదండి, మిగిలితే వేరే ఏ రెసిపీనైనా చేసుకోవచ్చు. ఇక్కడ మేము బియ్యాన్ని టూ టు త్రీ టైమ్స్ వరకు శుభ్రంగా క్లీన్ చేసుకుని పైదాకా వాటర్ని వేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. మేమైతే సాటర్డే నైట్ బియ్యాన్ని నానబెట్టి సండే అంతా అలాగే ఉంచి మండే మార్నింగ్ నుండి ఈవినింగ్ లోపు ఎప్పుడైనా బియ్యాన్ని ఆడించేసి అరిసెల్ని ప్రిపేర్ చేసేస్తాము. నానిన బియ్యాన్ని ఈ విధంగా శుభ్రంగా వాటర్ అంతా ఒళ్ళిపోయేలాగా జల్లెడలో వేసి వడకట్టి మిల్లుకు పంపించి అరిసెలకు పిండి అని చెప్పి ఆడించుకోవాలి. అలాగే ఇక్కడ మనం బియ్యాన్ని నానబెట్టిన తర్వాత మధ్య మధ్యలో ముందు నీటిని వంపేసి ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసి ఫ్రెష్ వాటర్ని వేసి మరలా నానబెడుతూ ఉండాలి. ఇలా ట్వంటీ అవర్స్లో ఒక త్రీ టైమ్స్ అన్నా చేయాల్సి ఉంటుంది. కంటిన్యూస్గా బియ్యాన్ని అలాగే నానబెట్టి ఉంచేస్తే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందండి దాంట్లోంచి. ఒకవేళ అదే బియ్యంతో మనం అరిసెల్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే అరిసెలు కూడా కాస్త స్మెల్ వస్తాయి. బియ్యంలోని వాటర్ ఒళ్ళిపోతే సరిపోతుందండి, ఆరనవసరం లేదు. వాటిని పట్టుకెళ్ళి మెత్తటి పిండిలాగా ఆడించుకోవాలి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. మూడు కేజీల బియ్యానికి రెండున్నర కేజీల బెల్లం, అలాగే మనం ఆడించుకున్న మూడు కేజీల పిండి, అలాగే ఎండు కొబ్బరి పొడి అండి, ఇది నాలుగు చిప్పల్ని ఈ విధంగా క్రష్ చేసి తీసుకున్నాము. తర్వాత వచ్చేసి నువ్వులు నూట యాభై గ్రాములు, ఆయిల్ వచ్చేసి రెండు కేజీల వరకు పడుతుందండి అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ బెల్లం వచ్చేసి అరిసెల బెల్లం అని మార్కెట్లో దొరుకుతుందండి, దాన్నే తీసుకోవాలి. నార్మల్గా యూజ్ చేసే బెల్లం అరిసెలకి బాగోదు. సో నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న రెండున్నర కేజీల బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చితక్కొట్టి పాకం కోసం వెడల్పాటి దబరాలో వేయాలి. ఇప్పుడు అందులోకి మనం వాటర్ తాగే పెద్ద గ్లాస్తో నిండగా వాటర్ని తీసుకుని బెల్లంలోకి వేసి పొయ్యి మీద పెట్టి కలుపుతూ బెల్లాన్ని కరిగించాలి. పుల్లల పొయ్యి మీద కాబట్టి మంట ఎక్కువ ఉండడం వల్ల పదిహేను నిమిషాల్లోనే పాకం వచ్చేస్తుంది. దగ్గరే ఉంటూ పాకాన్ని మరిగించాలి. పాకం కరెక్ట్గా వచ్చినట్లయితే అరిసెలు చాలా బాగా వస్తాయి. మేము ఎప్పుడూనూ అరిసెల్ని పుల్లల పొయ్యి మీదే చేస్తామండి. గ్యాస్ మీద కన్నా పుల్లల పొయ్యి మీద చాలా తొందరగా అవుతాయి. అలాగే ట్రెడిషనల్గాను ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి.
ఇక్కడ మేము తీసుకున్న మూడు కేజీల బియ్యానికి వంద అరిసెల వరకు వచ్చాయండి. మీరు తక్కువ చేసుకోవాలని అనుకుంటున్నప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్ని తగ్గించి తీసుకోండి. కేజీకి ముప్పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా పడుతుంది. ఈ లెక్క ప్రకారం తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, పాకం ఇలా మరుగుతున్నప్పుడు దగ్గరే ఉండి అడుగు పట్టకుండా కలుపుతూ మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేస్తూ ఉండాలి. ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకుని అందులోకి మరిగిస్తున్న బెల్లం పాకాన్ని కొద్దిగా వేసి దానిని మనం చేతితో పట్టుకున్నప్పుడు జారిపోకుండా విడిపోకుండా చేతికి వచ్చి మనం ఏ షేప్ చేస్తే ఆ షేప్లోకి మారాలి. ఇక్కడ రౌండ్ షేప్ చేస్తే ఎలా వచ్చిందో చూసారు కదా, ఇలా రావాలన్నమాట. పాకం లేతగా పట్టినట్లయితే అరిసె పిండిలాగానే ఉంటుంది. అదే ముదురుగా పట్టేస్తే బిస్కెట్లా విరుగుతుంది. కాబట్టి మీడియంగా పాకాన్ని పట్టాలి. ఇలా పాకం రెడీ అయిన వెంటనే మంటను పూర్తిగా తీసేసి కొబ్బరి పొడి, నువ్వులు వేసేయాలి. మీకు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, మేమైతే వేయము. అవి వేసేసిన వెంటనే బియ్యపిండిని కూడా కొద్ది కొద్దిగా కంటిన్యూస్గా వేస్తూ ఒకళ్ళు మిక్స్ చేస్తుంటే ఒకళ్ళు పిండిని వేస్తూ ఉండాలి. అరిసెలకు ఎప్పుడూనూ ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉండి చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా పాకం వేడి మీద ఉన్నప్పుడే పిండినంతా వేసి కలిపేయాలి. ఈ కలిపే కర్రని తెడ్డు అంటారు. దానితో అయితే పిండి బాగా కలుస్తుంది. గరిటెలతో కలిపామంటే పిండి ముద్దల్లాగా కట్టేస్తుంది. పిండినంతటినీ వేసేసిన తర్వాత ఒక రెండు వందల ఎంఎల్ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఈ అరిసెల పిండిలో వేయాలి. ఇలా వేయటం వల్ల అరిసెలు ఒత్తేటప్పుడు పిండి మన చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదండి, అరిసెలకు పిండి ఈ విధమైన కన్సిస్టెన్సీలో ఉండాలి. తెడ్డుతో ఇలా పిండిని ఒకసారి పైకి తీస్తే ఒక్క సెకండ్ ఆగి కిందకి జారాలన్నమాట. ఇలా పిండి ముద్ద రౌండ్ షేప్లోకి టర్న్ అవ్వాలి. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా ఎప్పటికప్పుడు గిన్నెల్లోకి తీసుకుని దబరాలోని మొత్తం పిండి ఆరిపోకుండా మూతని పెట్టి పొయ్యికి దగ్గరలోకి కాస్త వేడి తగిలేటట్టు పక్కన ఉంచండి. పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాత మనకి కావాల్సిన సైజులో పిండి ముద్దల్ని చేసి అరిటాకు మీద కానీ లేదా ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, వాటి మీద కానీ పెట్టి పల్చగా ఒత్తి ఆయిల్లో వదలాలి. అరిసె పిండిని ఆయిల్లో వేయగానే పూరీలా పొంగితే మనం పాకం కరెక్ట్గా పట్టినట్లన్నమాట. ఇనుప మూకుడు ఉన్నట్లయితే దాన్ని తీసుకోండి, అరిసెలు ఇంకా బాగా వస్తాయి. మా దగ్గర అవైలబుల్ లేక దీనిని యూజ్ చేస్తున్నాం. ఇదే విధంగా మనకి కావాల్సిన సైజులో పిండి ముద్దని తీసి దానిని అరిసెలాగా ఒత్తుకుని వేడివేడి ఆయిల్లో వదులుతూ వాటిని అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కకు తీసేసుకోవాలి. అరిసెల్ని ఆయిల్లోంచి తీసాక కన్నాలున్న గిన్నెలో కానీ లేదా అన్నం వార్చే బుట్టలు ఉంటాయి కదండి పెద్ద పెద్దవి, అలాంటి వాటిలోనైనా సరే ఈ అరిసెలు నుంచినట్లయితే మరుసటి రోజుకి ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే ఒళ్ళిపోతుంది. కొబ్బరి నువ్వులు వేయటం వల్ల ఈ అరిసెలు ఎక్కువ ఆయిల్ని పీల్చవండి. ఈ అరిసెల్లోని ఆయిల్ రిమూవ్ చేసే చెక్కలు ఉంటాయి కదండి, ఆ చెక్కల్లో వీటిని పెట్టి ప్రెస్ చేయడం వల్ల షేప్ అయితే చక్కగా వస్తాయి, కానీ తొందరగా డ్రై అయిపోయి గట్టిగాను పొడి పొడిలాడుతూ ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండవండి. అందుకని మేము ఇక్కడ ప్రెస్ చేయకుండా ఓన్లీ ఈ బుట్ట ఉంటాయి కదండి, అన్నం వార్చే బుట్ట, వాటిల్లో వేసేసి ఒక రోజంతా అలా వదిలేస్తే ఆయిల్ అంతా ఎక్స్ట్రా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ వడలిపోయిన అరిసెల్ని క్యాన్లలో పెట్టి స్టోర్ చేసుకుంటే మూడు నెలల పాటు నిల్వ ఉండి ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గాను టేస్టీగాను ఉంటాయి. మీరు ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.